నన్ను ప్రేమిస్తుందని గగన్ చెప్పడంతో ఇక శరత్చంద్ర ఎంతో ఆవేశంగా ఇంటికి తిరిగి వస్తాడు. నక్షత్ర నిద్రపోతున్నట్టుగా నటిస్తూ ఇక దుప్పట్లో దూరి భయంతో వణికిపోతూ ఉంటుంది. శరత్చంద్ర నక్షత్ర నక్షత్ర అంటూ అలా ఆవేశంగా అరుస్తూ ఇంట్లోకి వస్తాడు. ఇక అలా నక్షత్ర గదిలోకి వచ్చేసరికి నక్షత్ర పడుకుని ఉండడం చూసి అపూర్వ, ఏమైంది బావా, ఎందుకు మన అమ్మాయిని అలా పిలుస్తున్నావని చెప్పి అంటూ ఉంటే ముందు దాన్ని నిద్రలేపు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ నక్షత్రాన్ని నిద్రలేపినట్టుగా నటిస్తూ ఉంటుంది. అమ్మ నక్షత్ర, మీ డాడీ పిలుస్తున్నారు. ఏమైందమ్మా, ఏం జరిగింది, ఎందుకు మీ డాడీ నీ మీద అంత కోపంగా ఉన్నారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నేనేం చేశాను మమ్మీ, ఏమో ఎందుకు డాడీ నా మీద అరుస్తున్నారో నాకేం తెలుసు అంటూ శరత్చంద్ర వైపు చూస్తూ, ఏమైంది డాడీ, ఎందుకు నా మీద అంత కోపంగా ఉన్నారు అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. నువ్వు ఆ గగన్ గారిని ప్రేమిస్తున్నావా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో నక్షత్ర, మమ్మీ డాడీ ఏమంటున్నారు, ఆ గగన్ని నేను ప్రేమించడం ఏంటి అని చెప్పి ఇక అలా నాకు బాగా తలనొప్పిగా ఉంది, కళ్ళు తిరుగుతున్నట్టుగా కూడా అనిపిస్తున్నాయి, ఈ నొప్పిని నేను భరించలేకపోతున్నాను అని చెప్పి అలా కళ్ళు తిరిగి పడిపోయినట్టుగా నటిస్తూ ఉంటుంది. చూసావా బావా, నువ్వు ఆ మాట అడగగానే మన అమ్మాయి ఎలా అయిపోయిందో, దానికి అసలే ఆరోగ్యం బాగోలేదు, అంత పెద్ద ప్రమాదం నుండి ప్రాణాలతో బయటపడింది. అటువంటి మన అమ్మాయిని ఈ విధంగా అడిగితే అది ఇంకెంత భయపడిపోతుంది. అయినా ప్రపంచంలో ఎవరు లేనట్టుగా ఆ గగన్ గారిని మన అమ్మాయి ఎందుకు ప్రేమిస్తుంది బావా, పాపం దాన్ని కాసేపు రెస్ట్ తీసుకునివ్వు, మనం వెళ్దాం పద అంటూ అపూర్వ నక్షత్రకి పడుకోమని చెప్పి శరత్చంద్రాన్ని బయటకు తీసుకెళ్ళిపోతుంది. ఏంటి బావా, నువ్వు కూడా మన అమ్మాయిని వాడు చెప్పిన మాటల్ని విని అనుమానించడం ఏంటని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అది కాదు అపూర్వ, ఆ గగన్ గాడు మన అమ్మాయి ప్రేమిస్తుందని చెప్పేసరికి నేను నిజమేనేమో అనుకున్నాను. మన అమ్మాయిని చంపాలన్నంత ఆవేశంతో వచ్చాను. వాడు భూమిని ప్రేమిస్తున్నాడని తెలుసు, భూమి వాడిని ప్రేమించకపోయేసరికి కావాలని ఇటువంటి చీప్ ట్రిక్స్ అన్నీ కూడా ప్లే చేస్తున్నాడు అనుకుంటా. ఈసారి వాడు కనపడినివ్వు, అక్కడికక్కడే చంపేస్తాను అని చెప్పి శరత్చంద్ర ఆవేశంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత అపూర్వ నక్షత్ర దగ్గరికి వస్తుంది. వస్తే నక్షత్ర, ఆ గగన్ గడికి నీకు పెళ్లి చేస్తానని మాటిచ్చాను కదా, కొద్ది రోజులు ఓపిక పట్టు, ఏదో ఒక విధంగా మీ డాడీని కన్విన్స్ చేసి నేను మీ పెళ్లి జరిపిస్తాను. అప్పటి వరకు దయచేసి ఇటువంటి విషయాలేవి కూడా మీ డాడీకి తెలియనివ్వకు అని చెప్పి, కొంచెం ఉండుంటే ఇద్దరం చచ్చుండేవాళ్ళం మీ డాడీ చేతుల్లో అంటూ అపూర్వ భయపడిపోతూ ఉంటుంది. సారీ మమ్మీ, శారదా అత్తయ్య పెళ్ళి ఒప్పుకున్నారన్న సంతోషాన్ని బావతో షేర్ చేసుకుందాం అనుకున్నాను, అందుకే బావకి చెప్పాను. కానీ బావ వెంటనే డాడీతోనే చెప్పేస్తాడని అస్సలు అనుకోలేదు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. నువ్వు రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి జ్యూస్ తీసుకొని వస్తాను అని చెప్పి అపూర్వ కిచెన్లోకి వెళ్తుంది. మరో పక్క శరత్చంద్ర భూమిని పిలుస్తాడు. అమ్మ భూమి, రేపు అనుకున్న ప్రకారమే దత్తత కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటే అలాగే నాన్న అని చెప్పి భూమి ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అటువైపుగా వెళ్తున్న అపూర్వ ఆ మాటలు విని, మొన్న నా కూతురు నక్షత్ర వల్ల ఈ దత్తత ఆగిపోయింది, కానీ ఈసారి ఎలాగైనా సరే బావ దత్తత జరిపించాలని ప్రయత్నిస్తున్నాడు, ఏదో ఒక విధంగా ఈ దత్తతను అడ్డుకోవాలని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక భూమి ఆనందంతో గదిలోకి వెళ్ళిన తర్వాత రేపు దత్తత జరుగుతుంది కాబట్టి ఆఫీస్కి లీవ్ కోసం గగన్ గారికి ఫోన్ చేద్దాం, నేను అడిగితే అస్సలు ఇవ్వరు, అదే ధరణిగా ఫోన్ చేసి అడిగితే ఖచ్చితంగా ఒప్పుకుంటారని చెప్పి ఇక గొంతు మార్చి ధరణిలాగా ఫోన్లో గగన్తో మాట్లాడుతూ ఉంటుంది. గగన్ కార్ డ్రైవ్ చేస్తూ ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో ధరణి ఫోన్ చేసి ఏం చేస్తున్నారు బాస్ అని చెప్పి అడుగుతూ ఉంటే, నువ్వా, నువ్వెందుకు ఫోన్ చేసావు, అయినా నీకు వేరే పని పాట లేదా, నేను చాలా బిజీగా ఉన్నాను, కార్ డ్రైవ్ చేస్తున్నాను, ఏదైనా ఇంపార్టెంట్ విషయం ఉంటే మాట్లాడు, లేదంటే ఫోన్ పెట్టేసేయని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఎందుకు అలా తలదిక్కలాగా మాట్లాడతారు అని చెప్పి నాతో కాస్త ఫ్రెండ్లీగా మాట్లాడొచ్చు కదా అని ధరణిలాగా భూమి మాట్లాడుతూ ఉంటే నాకు తలతిక్క అని పేరు పెట్టినట్టుగా కూడా మీ ఫ్రెండ్ చెప్పేసిందా అని గగన్ అంటూ ఉంటాడు. ఎంతైనా ఫ్రెండ్స్ కదా, అన్నీ చెప్పుకుంటాము అని భూమి అంటూ ఉంటుంది. ఇంతకీ ఎందుకు ఫోన్ చేశావని గగన్ అంటూ ఉంటే, మా ఫ్రెండ్కి రేపు లీవ్ కావాలట, రేపు ఒక్కరోజు లీవ్ ఇస్తారా అని చెప్పి తను అడిగితే మీరు తిడతారని భయంతో నన్ను అడగమని చెప్పిందని ధరణిలాగా భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో జాయిన్ అయిన రెండో రోజే లీవా, లేదు ఇవ్వడం కుదరదు అని చెప్పి, అయినా ఇంత అర్జెంటుగా లీవ్ అంతా అవసరం ఏంటట అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏం లేదు, నా ఫ్రెండ్ భూమిని సొంత కూతురులాగా చూసుకుంటున్నారు కదా శరత్చంద్ర, ఆయన తనని రేపు దత్తత తీసుకోబోతున్నారు అందుకే అని చెప్పి అంటూ ఉంటుంది. అయితే ఒక్కరోజేంటి, పర్మనెంట్గా ఇంట్లోనే కూర్చోమని చెప్పు, నేను తనని జాబ్లో నుండి తీసేస్తున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఒక్కరోజు లీవ్ అడిగినందుకే జాబ్లో నుండి తీసేస్తారా అని చెప్పి ధరణి అడుగుతూ ఉంటుంది. ఇక్కడ ప్రాబ్లం లీవ్ కాదు, దత్తత. ఆ శరత్చంద్రకు సంబంధించిన ఎవరైనా సరే నాకు శత్రువులతో సమానం. ఆల్రెడీ ఈ మాట మీ ఫ్రెండ్కి ఇంతకు ముందే చెప్పాను. ఒకవేళ ఆ దత్తత కార్యక్రమం జరిగితే తను ఎక్కడ కనిపించినా సరే కనీసం పరిచయస్తురాలుగా కూడా నేను మాట్లాడను. అటువంటిది నా కంపెనీలో జాబ్ ఎలా ఇస్తాను? ఈ దత్తత కార్యక్రమం పూర్తయితే తనని నా ఆఫీస్కి రావద్దని చెప్పు. ఒకవేళ వస్తే నేనే గెంటేస్తాను. ఎందుకంటే ఆ శరత్చంద్ర కుటుంబంలో వ్యక్తులు ఎవరైనా సరే నాకు శత్రువులే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక గగన్ మాటలకు భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఒకవేళ నిజంగానే ఈ దత్తత జరిగితే ఆయన నన్ను జాబ్లో నుండి తీసేస్తారు. అప్పుడు నేను ఎప్పటికీ గగన్ గారికి దగ్గర అవ్వలేను. అందుకే ఈ దత్తత కొద్ది రోజులు వాయిదా వేస్తే మంచిదని చెప్పి భూమి అనుకుంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే కృష్ణప్రసాద్ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, బావగారు దత్తత కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి, కాసేపట్లో పంతులు గారు వస్తారని చెప్పి అంటూ ఉంటే, అమ్మ భూమి నువ్వేంటమ్మా ఇంకా రెడీ అవ్వలేదు అని చెప్పి త్వరగా రెడీ అయ్యరా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి, మీతో ఒక విషయం చెప్పాలి నాన్న, దయచేసి ఈ దత్తత కార్యక్రమాన్ని కొద్ది రోజులు వాయిదా వేయించండి అని చెప్పి అంటూ ఉంటుంది. అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఎందుకమ్మా ఇంత సడన్గా దత్తతని ఎందుకు వాయిదా వేయమంటున్నావని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. మరేం లేదు నాన్న, నాకు ఈరోజు కాస్త ఒంట్లో బాగోలేదు అందుకే అని చెప్పి అంటూ ఉంటే, జ్వరం ఏమైనా వచ్చిందా అమ్మా, హాస్పిటల్కి తీసుకెళ్ళనా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. లేదంటే డాక్టర్ని ఇంటికి పిలిపించినా అని అంటూ ఉంటే, వద్దు నాన్న అవసరం లేదు, కొద్ది రోజుల పాటు దయచేసి నా కోసం ఈ దత్తతను వాయిదా వేయించండి అని చెప్పి అంటూ ఉంటే, సరే అమ్మా నీ ఇష్టం అని చెప్పి ఎప్పుడు నీకు ఈ దత్తత కార్యక్రమం జరగాలనిపిస్తే అప్పుడే జరుగుతుంది అని చెప్పి విన్నావు కదా కృష్ణప్రసాద్, వెంటనే పంతులు గారికి ఫోన్ చేసి రావాల్సిన అవసరం లేదని చెప్పు, ఈ దత్తతను ఇంకో రోజు ఎప్పుడైనా పెట్టుకుందామని చెప్పు అని అంటూ ఉంటాడు. ఇక తర్వాత కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వస్తాడు. ఏడుస్తున్న భూమితో, ఏమైందమ్మా, ఎందుకు దత్తత వాయిదా వేయమని మీ నాన్నకు చెప్పావని అంటూ ఉంటే, మరేం లేదు మామయ్య, ఈ దత్తత కార్యక్రమం జరిగితే గగన్ గారు నన్ను ఉద్యోగంలో నుండి తీసేస్తానన్నారు. ఒకవేళ నువ్వు ఆ శరత్చంద్ర కూతురు అయిపోతే ఇంకెప్పుడు కూడా నా ఆఫీస్లో అడుగు పెట్టొద్దని సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. అది కనుక జరిగితే ఇంత కష్టపడి నేను ఉద్యోగం సాధించిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. ఎప్పటికీ గగన్ గారికి దగ్గర కాలేను. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. గగన్ గారికి దగ్గరైన తర్వాత ఆయనకి నా పరిస్థితి అంతా కూడా వివరిస్తాను. అప్పుడు నాన్నకు కూతురుగా దత్తత వెళ్తాను అని చెప్పి ఇక అలా భూమి కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటుంది. తర్వాత ఆఫీస్కి టైం అవుతూ ఉండడంతో భూమి గగన్ ఆఫీస్కి బయలుదేరి వచ్చేస్తుంది. ఇక ఆఫీస్లో భూమిని చూసిన గగన్ షాక్ అవుతాడు. అదేంటి నువ్వు ఈరోజు లీవ్ కావాలని అడిగావని మీ ఫ్రెండ్ చెప్పింది కదా అని అంటూ ఉంటే, దత్తత కార్యక్రమం ఆగిపోయిందని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఎందుకు ఆ శరత్చంద్ర చివరి నిమిషంలో మనసు మార్చుకున్నాడా, దత్తత తీసుకోనని మొహం మీద చెప్పేశాడా అని గగన్ అంటూ ఉంటాడు. లేదు, దత్తత వద్దని నేను చెప్పేశాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఎందుకు అని గగన్ అడుగుతాడు. ఒకవేళ నేను శరత్చంద్ర గారి కూతురుగా దత్తత వెళ్తే మీరు నన్ను ఆఫీస్లో అడుగు పెట్టొద్దని చెప్పారట కదా, నాకు ఈ ఉద్యోగం ముఖ్యం, అందుకే నేను దత్తత వద్దని చెప్పేశాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ వెరీ గుడ్ అని చెప్పి, ఈరోజు నువ్వు తీసుకున్న డిసిషన్ నాకు చాలా బాగా నచ్చింది, నువ్వు నన్ను గౌరవించావు చూడు, అది నాకు బాగా నచ్చింది, కీప్ it up అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు నా ఆఫీస్లో పిఏగా వర్క్ చేయొచ్చు, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని గగన్ అంటూ ఉంటాడు. ఈరోజు లెవెన్ ఓ క్లాక్కి మనకి ఒక క్లయింట్తో రెస్టారెంట్లో మీటింగ్ ఉంది, నువ్వు కూడా ప్రిపేర్ అయ్యి ఉండు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పి భూమి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. మరోపక్క నక్షత్ర తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. మా మమ్మీ మా బావకి నాకు పెళ్లి జరిపిస్తానని మాటిచ్చింది తెలుసా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, వావ్ కంగ్రాట్స్ నక్షత్ర, మరి పార్టీ ఏమీ లేదా అని చెప్పి నక్షత్ర వాళ్ళ ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. తప్పకుండా ఇస్తాను, ఈరోజు లెవెన్ ఓ క్లాక్కి రెస్టారెంట్కి వచ్చేయండి అని చెప్పి నక్షత్ర తన ఫ్రెండ్స్కి చెప్తుంది. ఇక గగన్ అదే రెస్టారెంట్లో తన క్లయింట్స్తో మీటింగ్లో ఉంటాడు. భూమి గగన్ పిఏగా పక్కనే ఉంటుంది. ఇక ఆ రెస్టారెంట్కి నక్షత్ర తన ఫ్రెండ్స్తో బయలుదేరి వచ్చేసరికి ఇక నక్షత్ర వాళ్ళ ఫ్రెండ్స్ నక్షత్రతో, మీ బావ కదా, అదేంటి మీ బావ పక్కన ఆ భూమి ఉంది అని చెప్పి అంటూ ఉంటే, అదే నాకు కూడా అర్థం కావట్లేదని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. తర్వాత అక్కడ జరుగుతుందంతా కూడా నక్షత్ర అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి మీ బావ క్లయింట్స్తో మాట్లాడుతూ ఉంటే మధ్యలో ఈ భూమి ఏం చేస్తుంది, కొంపు తీసి మీ బావ దగ్గర పిఏగా కానీ జాయిన్ అయిందా అని చెప్పి వాళ్ళు నక్షత్రాన్ని రెచ్చగొడుతూ ఉంటారు. ఇక దాంతో నక్షత్ర గగన్ దగ్గరికి వెళ్ళి, బావా ఏంటి బావా ఇది, ఈ భూమి ఏంటి ఇక్కడుంది అని చెప్పి అడుగుతూ ఉంటే తను నా పిఏ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏంటి బావా ఇది నీ పిఏనా, అసలు దీన్ని నువ్వు పిఏగా ఎలా పెట్టుకున్నావు, నువ్వు దాన్ని ప్రేమిస్తున్నావని చెప్పినా సరే అది మాత్రం అందరి ముందు నిన్ను అవమానించి నువ్వు తీసుకొచ్చిన నెక్లెస్ని విసిరి కొట్టి మరీ నిన్ను పంపించేసింది. అటువంటి దీన్ని నువ్వు ఇంకా క్షమించి మాట్లాడడం ఏంటి బావా అని చెప్పి నక్షత్ర గగన్తో అంటూ ఉంటుంది. ఎక్స్క్యూజ్ మీ, మనం ఒక టెన్ మినిట్స్ తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి ఇక అలా నక్షత్రాన్ని పక్కకు తీసుకువచ్చి, అసలు ఏంటి నీ ప్రాబ్లం, ఎందుకు ఇక్కడికి వచ్చి నా క్లయింట్స్ ముందు గొడవ చేస్తున్నావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో నక్షత్ర, నీతో నాకేం ప్రాబ్లం లేదు బావా, నా ప్రాబ్లం అంతా ఈ భూమితోనే. అసలు నిన్ను చీకొట్టిన తర్వాత మళ్ళీ సిగ్గు లేకుండా నీ దగ్గర ఉద్యోగం చేయడానికి ఇది ఎలా వచ్చింది, పైగా పిఏగా, అసలు పిఏగా దీన్ని నువ్వు అపాయింట్ చేసుకోవడం ఏంటి, ఆఫ్టర్ ఆల్ ఇంటర్ కూడా ఇది చదివిందో లేదో, నీ ఇంట్లో పని మనిషిగా జాయిన్ అయ్యే అర్హత కూడా దీనికి లేదు, అటువంటిది నువ్వు నీ పక్కన పిఏ స్థానాన్ని ఇవ్వడం ఏంటి బావా అని చెప్పి అలా నక్షత్ర భూమిని ఎంతగానో అవమానించి మాట్లాడుతూ ఉంటుంది. వసే సిగ్గులేందానా, అసలు పని మనిషి బతుకు బతకాల్సిన నీకు మా బావ పిఏ పొజిషన్ ఇచ్చాడంటే అది నీ గొప్పతనం కాదే, అది ఆయన గొప్పతనం. ఆయన ఉద్యోగం ఇచ్చారు సరే, నువ్వు సిగ్గు లేకుండా ఎలా జాయిన్ అయ్యావే, ఏ మొహం పెట్టుకొని జాయిన్ అయ్యావని చెప్పి అలా నక్షత్ర భూమిని ఎన్నో మాటలు అంటూ ఉంటే గగన్ ఒక్కసారిగా నక్షత్ర చెంప పగలగొడతాడు. నక్షత్ర, బీ ఇన్ your limits, ఇంకొక మాట భూమిని ఏమైనా అన్నావంటే ఊరుకునేది లేదు. అసలు నా దగ్గర పని మనిషిగా కూడా చేసే అర్హత లేనిది భూమి కాదు నీకు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. బావా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, త్వరలో మన పెళ్ళి కూడా జరుగుతుంది, అటువంటిది నువ్వు నన్ను కొడతావా అని చెప్పి అంటూ ఉంటే పెళ్ళి జరుగుతుందని నువ్వనుకుంటే సరిపోతుందా, నేను అనుకోవాలి కదా. నేను ఫ్యూచర్లో ఈ భూమి మెడలో అయినా తాళి కడతానేమో కానీ చచ్చిన నీ మెడలో మాత్రం తాళి కట్టను, గెట్ అవుట్ ఫ్రమ్ here అంటూ గగన్ నక్షత్ర మీద మండిపడుతూ ఉంటాడు. ఇక అలా గగన్ భూమిని పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.